ఈరోజు రాష్ట్రంలో అంతా ఎక్కువగా చర్చనీయాంశమైన ఈ సబ్జెక్ట్ ఏమంటే నకిలీ మద్యం కుంభకోణం. ఇది వచ్చిందను చాలా తీవ్ర స్థాయిలో మన ఆంధ్ర రాష్ట్రం హెడ్ క్వార్టర్స్గా జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఇది చేస్తారంటే ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ మాదిరి ఒక నకిలీ మద్యాన్ని తయారు చేసే కేంద్రాలను ఒక small scale industry South Africa ఉండింది. సౌత్ ఆఫ్రికా కంట్రీస్లో ఎట్లంటే వాళ్ళు వచ్చింది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ మాదిరి అన్ని మెషినరీలు తీసుకుని వచ్చేసి, అంతా ఎక్విప్మెంట్ తీసుకుని వచ్చేసి, మంచి మంచి మెషినరీ తీసుకుని వచ్చేసి నకిలీ మద్యం తయారు చేసే ఫ్యాక్టరీ ఉంది. ఇక్కడ సేమ్ టైప్లో ఇక్కడ నుండి అక్కడ ఉద్యోగాలు చేస్తూ, అక్కడ ఉద్యోగాలు చేసి అక్కడ ట్రైనింగ్ అయిపోయి సేమ్ టైప్ అయిన ఇండస్ట్రీస్ వచ్చిందనో మన ఆంధ్ర రాష్ట్రంలో స్టార్ట్ అయిపోయినాయి. దీనికి ఉదాహరణ మొన్ననే మన మొలకల చెరువులో దొరికింది. మొలకల చెరువులో ఇవి వచ్చి మిషనరీ చూస్తా ఉంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ రకంగా మిషనరీస్ బయట నుండి వచ్చేసి ఈ రకంగా పకడ్బందీతో అంత జన సందోహం ఉండే ఏరియాలోనే అంత మంచి సెంటర్లోనే ఈ రకంగా ఇండస్ట్రీ జరుపుతూ ఉన్నారంటే ఇంకా ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి, దగ్గర దగ్గర వచ్చిందను ఆడ తయారయ్యే మద్యం వచ్చిందను డైలీ 1 కోటి నుండి 1.5 కోటి మద్యం తయారవుతూ ఉంది. ఈ మద్యం ఎక్కడికి పోతా ఉంది, నకిలీ మద్యం ఎక్కడికి పోతా ఉంది, ఈ మద్యం చీప్ లిక్కర్ వచ్చిందను ఎక్కడికి పోతా ఉంది, ఏ రకంగా ఏ బెల్ట్ షాపులోకి పోతా ఉంది, ఏ షాపులోకి పోతా ఉంది, యాక్చువల్లీ గవర్నమెంట్ కావాల్సిన ఖజానా ఎంత. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఉండేటప్పుడు ఒక సంవత్సరంలో 6,750 కోట్లు దగ్గర దగ్గర వచ్చిందని ఇన్కమ్ వస్తూ ఉండేది దీనికి దీని ద్వారా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం వచ్చింది 10% పెరగల ఇన్కమ్, 100% 10% పెరిగేది ఇది ఉంది. ఆ రకంగా ఎత్తుకుంటే దగ్గర దగ్గర 7,300, 7,400 కోట్ల రూపాయల ఆదాయం రావాల. అట్లాంటిది పోయి ఈసారి 2025, 24, 25 లెక్క చూసుకుంటే కేవలం వచ్చిందను 6,900 కోట్లు మటుకే వచ్చింది. అంటే దగ్గర దగ్గర ఎంత మనకు మైనస్ అవుతా ఉంది, ఈ డబ్బు ఎక్కడికి పోతా ఉంది, ఏమి చేస్తూ ఉంది. అట్లా ఈ రకంగా మద్యంలో చేసుకుంటా ఈ ప్రభుత్వం చేసుకుంటా వచ్చి అప్పుడు ఏమీ లేకుండా గవర్నమెంట్ షాపుల ద్వారా విక్రయిస్తూ ఉంటే వాళ్ళ మీద మద్యం కేసు పెట్టేసి, యాక్చువల్గా చెప్పాలంటే మద్యం కేసులు ఇప్పుడు పెట్టాల, యాక్చువల్గా చెప్పాలంటే ఇది వచ్చింది విచారణ చేయించాల, రిటైర్డ్ జడ్జిలతో విచారణ చేయించాలి, ఏ రకంగా ఇది జరుగుతూ ఉంది, ఏ రకంగా మద్యం ఇది బయట వచ్చింది, ఈ డబ్బులు ట్రాన్సాక్షన్ మొత్తం ఎట్లా పోతా ఉంది, ఎక్కడి నుండి ఎవరికి చేరుతా ఉంది, దీని మీద చేయాల్సింది పోయి కంటి తుడుపు చర్యగా కేవలం ఇద్దరిని మటుకు పార్టీ వాళ్ళని సస్పెండ్ చేసేసి, ఫస్ట్ అయితే అది కూడా మా పార్టీకి సంబంధమే లేదని చెప్పారు, దీంట్లో కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అని చెప్పారు. దాని తర్వాత అంతా బయటపడిన తర్వాత కేవలం ఇద్దరిని మటుకు ఇన్ఛార్జ్ తమ్మడపల్లి ఇన్ఛార్జ్ను ఇంకో ఇద్దరికి వచ్చిందని చేసేసి వాళ్ళ కంటి తుడుపు చేసి వాళ్ళకు బలి పశువులు చేసేసి దీని వెనకాల ఇంకా ఎవరుండారు, ఏ రకంగా ఇది జరుగుతూ ఉంది, ఈ రకంగా షాప్స్ ఎన్ని ఉన్నాయి, ఏ రకంగా ఇక్కడ పోతా ఉంది, ఈ డబ్బు ఎక్కడ పోయింది అని విచారణ చేపించకుండా వాళ్ళకి సస్పెండ్ చేసేసి దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మేము వైఎస్ఆర్ పార్టీ మదనపల్లి తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు 35 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పారు. ఈ రకంగా మీరు జరుగుతూ ఉంటే కూడా ఏ రకంగా మీరు గమనున్నారు, ఏ రకంగా దీని మీద ఎవరి పాత్ర ఉంది, ఎవరు దీనిలో చేస్తూ ఉన్నారు అనేది క్లియర్గా విచారణ జరిపించేసి ఇది అయిన వాళ్ళు ఇప్పుడు ఇది తాగేసిన తర్వాత ఇప్పుడు ఆడవాళ్ళ మీద కూడా, వాళ్ళ మీద లిక్కర్ అయితే ఇదే అయిపోయింది. ఇది ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు అయిపోయి ఆడవాళ్ళు బయటకు తిరగడం కూడా కష్టమైంది. ఆడవాళ్ళ మీద కూడా అఘాయిత్యాలు కూడా పెరిగిపోయినాయి. ఈ రకంగా జరుగుతూ ఉంటే కూడా మీకు ఏం తెలియకుండా సంపాదనలో పడిపోయి ఏ రకంగా కూడా దీని మీద పట్టించుకోవడం లేదు. మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. 100% దీని మీద మీరు యాక్షన్ తీసేసుకొని మీరు వచ్చిందను ఎవరెవరు దీనికి ఇది చేసినారో, ఎవరెవరు దీనికి శిక్ష, దీనికి రెస్పాన్సిబుల్ ఉండారో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసేసుకొని మీరు తొందరగా, మీరు 35 సంవత్సరాల ఇండస్ట్రీ అన్నారు కాబట్టి రకంగా మీరు ప్రూవ్ చేసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసేసుకొని ఈ డబ్బు ఒక రిటైర్డ్ జడ్జితో ఎంక్వైరీ చేపించేసి ఈ మూలాల్ని అన్ని నిరాశం చేస్తే తప్ప మనకు ఈ ప్రాబ్లం పోదు. కాబట్టి 100% దీని మీద మీరు చేస్తారని చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాము.